హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను నా driving experienceni share చేసుకుందాం అనుకుంటున్నాను. చాలామంది driving నేర్చుకోవడానికి భయపడుతూ ఉంటారు. మొన్న నన్ను కామెంట్స్లో కూడా ఒకరు అడిగారనమాట, మీకు driving చేయడం వచ్చా, అది కూడా మళ్ళీ బేర్ ఫుట్తో చేయాలి అని చెప్పేసి. నేను driving చేయగలను, ఇంకా నాకు బేసిక్స్ కూడా బాగానే తెలుసు. నేను driving స్కూల్లో నేర్చుకున్నాను ఒక ఫిఫ్టీన్ డేస్, తర్వాతకి ఇంటి దగ్గరే ప్రాక్టీస్ చేశాను అనమాట. నేను శాండిల్స్ వేసుకొని చేయగలను, షూస్తో చేయగలను, అవి ఏమీ లేకుండా కూడా చేయగలను అనమాట. లాంగ్ డిస్టెన్సెస్ అప్పుడైతే ఇద్దరం షేర్ చేసుకుంటాము, నేను మా హస్బెండ్. మ్యాక్సిమం తనే డ్రైవ్ చేస్తారు బయటికి వెళ్ళినప్పుడు. లోపల మాత్రం కాలనీ లోపల ఉన్నప్పుడు ఏంటంటే నేను పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్లాలన్నా చెయ్యాలన్నా అన్నీ నేనే చూసుకుంటాను. వాళ్ళని క్లాసెస్కి తీసుకెళ్ళడానికి, ఇంకా మిగతా ఏదున్నా కానీ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళడానికి, ఇట్లాంటి వాటి అన్నిటికీ నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అనమాట, మామూలుగా కార్ వేసుకొని. అలా నాకు driving బాగా ప్రాక్టీస్ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నేను ఫస్ట్ డే driving స్టార్ట్ చేసిన రోజు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే రోజు మా హస్బెండ్ ఇక్కడికి వచ్చేస్తున్నారనమాట. ఇప్పుడు మేము ఉంటున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది, తను ఇక్కడికి రావాలి, మస్తు టెన్షన్లో ఉన్నారు. ఇంకా నేను కూడా ఫుల్ టెన్షన్లో ఉన్నాను. అంతకు ముందు రోజు నైటే చెప్పారనమాట, రేపు నీకు driving స్కూల్ వాళ్ళు వస్తారు driving నేర్పించడానికి అని చెప్పేసి. నాకైతే మస్తు టెన్షను, ఇంకా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, పక్కన తిని లేడు, ఇంకా నేను ఎలా నేర్చుకోవాలి, నేను వెళ్ళను వెళ్ళను అని చాలాసేపు పట్టుబట్టాను. అయినా సరే వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఇంకా వాళ్ళకి కారు వచ్చింది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి. ఇంకా మా హస్బెండ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా వేరే వెహికల్ వచ్చింది తన్ని డ్రాప్ చేయడానికి. ఇంకా తను వెళ్ళిపోయారనమాట. నేను కారు స్టార్ట్ అయింది, ఇంకా తనతో పాటు నేను కూడా కారు ఎక్కేసి సేమ్ రూట్లో అనమాట. కొంచెం దూరం అయితే తను నాతో పాటు నా వెనక ఫాలో అయ్యారు. ఇంకా తర్వాతకి తను వేరే రూట్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నా పక్కన కూర్చున్న అతను డ్రైవరు, కొంచెం పెద్ద అతనే. ఇంకా అతను చెప్పారు, నేను మంచిగా నేర్పిస్తాను కదమ్మా, నీకు ప్రాబ్లం ఏమీ లేదని చెప్పేసి. హిందీ బాగా వచ్చు అనమాట, ఒడియా కాదు. ఒడియా అయితే నాకు ఇబ్బంది అవుతుంది, నాకు అర్థమవుతుంది కానీ అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అలా అనమాట. ఫస్ట్ తను నాకు బేసిక్స్ చెప్పారనమాట. ఫస్ట్ సీట్ బెల్ట్ వేసుకోవాలి, తర్వాత కీ పెట్టాలి, ఇంకా తర్వాత బ్రేక్స్, యాక్సిలేటరు, బ్రేక్, ఇంకా తర్వాత వచ్చేసి క్లచ్, ఇవి అని చెప్పేసి బేసిక్స్ అయితే చెప్పారు. నేను అనుకున్న ఫస్ట్ డే కదా బేసిక్స్ ఒక్కటే చెప్తారు, ఇంకా నన్ను డ్రైవ్ చేయమన్నారు కదా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా బేసిక్స్ అన్నీ చెప్పేసి ఒక మంచి ఖాళీగా ఉన్న ప్లేస్ రోడ్డు మీదకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇంకా నన్ను దిగేసి ఇంకా డ్రైవర్ సీట్లో వచ్చి కూర్చో అన్నారు. ఇంకా అప్పుడు నాకైతే మస్తు టెన్షన్, నా వల్ల కాదు నేను చెయ్యను అని చెప్పేసి కారు దిగిపోతాను అని అంటే, ఇంకా అతను అన్నారనమాట, అట్లేం ఉండదు నువ్వు కూర్చో, నా దగ్గర ఆల్రెడీ బ్రేక్ అను క్లచ్ ఉంది, నా కింద బ్రేక్స్ ఉన్నాయి కదా నేను చూసుకుంటా అన్నారనమాట. ఇంకా వెక్కి కూర్చున్నాను. కూర్చొని ఒక ఐదు నిమిషాలు డ్రైవ్ చేశానో లేదో ఇంకా ఏదో హ్యాపీనెస్, అసలు కారు ముందుకెళ్తుంది, ఇంకా నాకు వచ్చేసినట్టే ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంకా అట్లా అట్లా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ డే కొంచెం మనం అది పట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ స్టీరింగ్ అనేది కొంచెం అటు ఇటు అటు ఇటు వెళ్తుంది అనమాట, మనకు తెలియదు కాబట్టి. ఇంకా కొంచెం మనం హ్యాపీనెస్లో ఏంటంటే కొంచెం కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండదు. ఇక ఫస్ట్ డే అలా అయిపోయింది. ఇక నెక్స్ట్ డే నుంచి కార్ ఎక్కగానే ఫస్ట్ సీట్ బెల్ట్ వేసుకోవాలి, తర్వాత కీ పెట్టాలి, తర్వాతకు వచ్చేసి న్యూట్రల్లో పెట్టుకోవాలి, గేర్ వచ్చేసి హ్యాండ్ బ్రేక్ తీయాలి. ఇవన్నీ బేసిక్స్ అనమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఫస్ట్ ఇవి ఫాలో అయితే మనకి సగం భయం పోతుంది. ఇంకా ఇంకా నెక్స్ట్ డే నుంచి నా అంతటి నేనే ఓన్గా స్టార్ట్ చేయడం, ఇంకా కార్ ముందుకు తీసుకెళ్ళడం, అలా ఫిఫ్టీన్ డేస్ అతను ట్రైనింగ్ ఇచ్చారు. కానీ నేను అనుకున్న అన్నీ వచ్చేమో అని చెప్పేసి కార్ మొత్తం వచ్చేసింది అనుకున్నా, కానీ ఏమీ రాలేదు. ఇంకా తర్వాత నుంచి ఏంటంటే మనము ఈ గేర్స్ చేంజ్ చేయడం ప్రాక్టీస్ చేయాలి. అవి అంత ఈజీగా రాదు. వాళ్ళు ఏంటంటే గేర్ వన్ గేర్ టూ మాత్రమే చెప్తారు. గేర్ త్రీ చెప్పాలంటే ఇంక మనం ఎటన్నా కొంచెం లాంగ్ డిస్టెన్స్ అట్లా వెళ్ళాలి. కానీ వాళ్ళు చెప్పే హాఫ్ అన్ అవర్కి అంత అయితే నేర్పించరు, మామూలుగా బేసిక్స్ అయితే నేర్పిస్తారనమాట. ఆ ఫిఫ్టీన్ డేస్లో మనం వచ్చినట్టు ఫీల్ అవుతాం, కానీ కాకపోతే గేర్ ప్రాక్టీస్ అనేది మనం ఓన్గా మనమే చేయాలి. Gear one, gear two, gear three అట్లా ఆ గేర్లన్నీ కూడా మా హస్బెండ్ ప్రాక్టీస్ చేయించారనమాట. తను వీకెండ్కి వచ్చేసి నన్ను బయటికి తీసుకెళ్లే వాళ్ళు అనమాట వీకెండ్స్లో. ఇంకా గేర్స్ అనేవి gear one, gear two, gear three టకా టకా చెప్పేవాళ్ళు అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా మార్చడం. ఇంకా నేను ఆ టైంలో గేర్స్ వేయడం నేర్చుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రోడ్స్ మీద ప్రాక్టీస్ చేయడం అనేది మాత్రం ఇంకా అది చాలా డిఫికల్టే చెప్పాలంటే. కొంచెం బయటికి ఒక్కరు వెళ్ళాలంటే భయం వేసేది, ఇంట్లో ఎవ్వరు ఉండరు. అంటే మా హస్బెండ్ వేరే ప్లేస్లో ఉండేవాళ్ళు, నేను ఒక్కదాన్నే ఒక ప్లేస్లో అక్కడ ఉండేవాళ్ళం కాబట్టి పిల్లలకి ఏదన్నా అవసరమైనా ఏదొచ్చినా నేనే చూసుకోవాల్సి వచ్చేది. అప్పుడేంటంటే ఇంకొకసారి అలాగే ధైర్యం చేసి బయటికి తీసాను అనమాట కారు. అది కూడా ఎలా అంటే మా పాపకి బాగా స్టమక్ పెయిన్ అనమాట. ఇంకా వింటర్ సీజన్లో stomach pain plus ear pain వస్తుందన్నమాట. చలికి ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. ఆ చలికాలంలో ఏంటంటే తనకి ఇయర్ పెయిన్ బాగా వచ్చి చాలా ఒక త్రీ ఫోర్ డేస్ బాగా సఫర్ అయింది. ఇంకా ఆ టైంలో నాకు మెడిసిన్ తెచ్చిచ్చే వాళ్ళు లేరు. హాస్పిటల్ అంటే క్యాంపస్ లోపలే ఉంటుంది. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. అప్పటికే త్రీ డేస్ అయిపోయింది. తను బాగా ఏడుస్తుంది అనమాట. ఇంకెవరిని అడుగుదామన్నా కూడా ఎవ్వరూ హెల్ప్ చేయర్లే అని ఇంకా నేనే డైరెక్ట్గా కార్ తీసుకొని బయటికి వెళ్ళి అట్లా రోజు త్రీ డేస్ కంటిన్యూస్గా తిరిగాను, మెడికల్ షాప్కి ఇంటికి, మెడికల్ షాప్కి ఇంటికి. అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకా అది అయిపోయిందిలే అనుకునేసరికి పిల్లలకి స్కూల్లో ఫంక్షన్ ఉండి వీళ్ళని ఫంక్షన్కి అటెండ్ చేయాలి కంపల్సరీ అని చెప్పారనమాట స్కూల్లో. అప్పుడేంటంటే నేను అంత దూరం తీసుకెళ్ళలేను, ఎలా తీసుకెళ్ళాలి? మార్నింగ్ ఏమో వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, సరే వస్తాము అని చెప్పేసి అన్నారు. కానీ నైట్ అయ్యేసరికి ఎవ్వరు మాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పేసి నేను అడిగిన వాళ్ళందరూ కూడా డ్రాప్ అయిపోయారు. ఇంకా నేను స్కూల్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ క్లాస్ టీచర్స్కి వాళ్ళేమో కోపంగా ఫోన్ పెట్టేశారనమాట. ఇంకేం చేయాలో తోచక ఇంక నేను పొద్దున్నే లేచి చూస్తే కార్లో పెట్రోల్ కూడా లేదు. ఇంకా పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వీళ్ళని తీసుకెళ్ళాలి. ఆ టైంలో ఏంటంటే విపరీతంగా మంచు, ముందు అసలు ఏమీ కనపడట్లేదు. ఇంకా మార్నింగ్ లేసేసి ఇంక అట్లనే ధైర్యం చేసి ఇంకా తీసుకొని వెళ్ళి వెళ్ళానమాట. పెట్రోల్ బంక్కి వెళ్తే నా driving చూసి అతనైతే ఒక్కసారి కింద నుంచి ఉన్న అతను గోడ ఉంటుంది అనమాట, చిన్న గోడ, నేను ఎక్కడొచ్చి మీద పడతాను అని చెప్పేసి సడన్గా ఎ- ఎగిరి గంతేసి గోడ మీద నుంచున్నాడు. నాకైతే నవ్వు వచ్చింది, ఇంకా మస్తు భయం కూడా వేసింది, నేను అతనికి పెడతానా ఏంటి అని. అట్లా అయిపోయింది అనమాట. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత అతను చెప్పాడనమాట, స్లోగా వెళ్ళమ్మా ఏం కాదు, కొంచెం చూసుకొని వెళ్ళు, మంచు పడుతుంది బాగా అని చెప్పేసి. ఇంకా నేను స్లోగా వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైల్వే ట్రాక్ వచ్చింది, గేట్ పడింది. ఇంకా అక్కడ వెహికల్ ఆపాలి. వెహికల్ ఆపితే వెనక్కి వెళ్తుందేమోనని భయం, కొంచెం అంటే స్లోప్ ఉందన్నమాట. అక్కడ వెహికల్ ఆపేశాను. ఇంకా అది కూడా అందరు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఆపారు వెహికల్, నేనేమో రైట్ సైడ్లో ఆపాను అనమాట. ఇంక అందరు నాకు వెళ్ళి చూసి నవ్వుతున్నారు, నాకు అర్థం అవలే. ఎందుకంటే ఆపోజిట్ వచ్చే వెహికల్స్ అన్నీ రైట్ సైడ్లో వస్తాయి, ఈ లెఫ్ట్ సైడ్లో ఏమో అటువైపు వెళ్ళిపోతాయి అనమాట. గేట్ ఓపెన్ చేసినప్పుడు వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి, నా వెహికల్కి ఏమో అన్ని వెహికల్స్ అడ్డు వస్తున్నాయి అనమాట ముందు నుంచి. ఇంకా నేను అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేశాను. అప్పటికే ప్రోగ్రామ్ టైం అవుతుంది. వెయిట్ చేసి తర్వాత అందరు వెళ్ళిన తర్వాత వెళ్ళాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే స్కూల్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, అంత దూరం వెళ్ళి ఇంకా స్కూల్లో పార్క్ చేసేటప్పుడు డ్రైవర్స్ హెల్ప్ చేశారు నాకు అక్కడ తీయడం కానీ పార్క్ చేయడం కానీ అంతా. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసాను. ఇంకా ఆ రోజు సేఫ్గా పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చానమాట. ఇంకప్పుడు మా హస్బెండ్ కొంచెం నాకు driving వచ్చు అని చెప్పి నమ్మి, అప్పటికే త్రీ మంత్స్ అయిపోయిందనమాట ఈ గ్యాప్. ఆ స్టార్టింగ్ తను జాయిన్ అయిన డేట్ నుంచి నాకు ఇది బయటికి తీయడానికి కారు అప్పటికి త్రీ మంత్స్ అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి నువ్వు నువ్వే రా అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. ఇంక అప్పటి నుంచి తనని పిక్ పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం ఇవి కూడా నేనే చేసేదాన్ని. ఇంకేంటంటే ఆ పికప్ చేసుకునే పాయింట్ కూడా ఎలాగంటే ఫుల్ రష్ ఉంటుంది అనమాట, ట్రాఫిక్ ఉంటుంది, నైట్ వెళ్ళాలి. తను వచ్చే టైం అని ఏంటంటే నైన్ ఓ క్లాక్ అవుతుంది అనమాట. నేను సెవెన్ థర్టీ అలా స్టార్ట్ అయ్యి వెళ్ళేదాన్ని అనమాట. ఒరిస్సాలో ఎలా అంటే వెహికల్స్ అడ్డుగా పెడతారు, మనం హార్న్ కొట్టినా కూడా కదలరు, కొంచెం రష్ ఉంటుంది అనమాట. ఈ ఏరియా అంత రష్ ఉంటుంది, కొంచెం పీపుల్ కూడా రూడ్గా ఉంటారనమాట. ఇంకా మనం ఏదన్నా గుద్దాము అంటే ఇంక వెంటనే ఒక కాలర్ పట్టేసుకుని ఒక పదివేలు అయితే వసూలు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ జాబ్ అందరూ ఎంప్లాయీస్ కాబట్టి. సో అలా ఉంటుంది అనమాట ఇక్కడ సిచ్యువేషను. చాలా జాగ్రత్తగా వెళ్ళేదాన్ని అనమాట. గేర్ వన్ గేర్ టూ ఇంకా అంతకు మించి దూరంగా ఎక్కువైతే యూజ్ చేయకపోయేదాన్ని. ఇంకా ఆ రకంగా నేను ఇంకా మా హస్బెండ్ కూడా డ్రాప్ చేసుకోవడం, పికప్ చేయడం, ఇంకా ఆ పనులన్నీ నేనే చేసేదాన్ని. ఇంకా అలా అలా రాను రాను ఇంకా కాన్ఫిడెన్స్ బాగా పెరిగింది. ఇంకా నాకు ఈ రివర్స్ తీయడము ఇంకా అన్నీ మంచిగా ప్రాక్టీస్ అయిపోయాయి. ఇంకా నా అంతటి నేనే చిన్నగా అన్నీ నేర్చుకున్నాను అనమాట. ట్రయల్ అండ్ ఎర్రర్ అనమాట ఏదైనా సరే, అంటే ఎవరు లేని టైంలో ట్రయల్ ట్రయల్ అండ్ ఎర్రర్ బాగా వేసేదాన్ని అనమాట. ఇంకా సైడ్ మిర్రర్స్ చూసుకోవడము, బ్యాక్ చూసుకోవడము, ఇంకా ఈ స్టీరింగ్ కంట్రోల్. ఫస్ట్లో నాకు స్టీరింగ్ కంట్రోల్ అయితే అస్సలు రాకపోయేది, ఇంకా దాన్ని రెండు చేతులు బట్టి తిప్పేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడైతే సింగిల్ హ్యాండ్ అట్లా యూస్ చేసి చేయగలను అట్లా అనమాట. ఇక మొత్తానికైతే ఫైనల్గా driving అయితే చాలా సేఫ్గా హ్యాపీగా మంచిగా నేర్చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఎవ్వరి హెల్ప్ అవసరం లేదు, ఎంత దూరమైనా నేను సింగిల్గా వెళ్ళగలను. ఇంకా అలా కాన్ఫిడెన్స్ ఉంటే మనం ఏదైనా చేయగలము. మనకి మా ముఖ్యం ఏంటంటే ధైర్యంగా ఉండాలి ఫస్ట్. ఈ పని మనం చేయగలము, చేస్తాము అని చెప్పి మైండ్లో ఫిక్స్ అయితే చాలు, దానంతట అదే అన్నీ వస్తాయి అన్నమాట.
భయపడకుండా ఉంటే ఏదైనా సాధ్యమే అవుతుంది. ఇంక మనం భయపడుకుంటూ ఇంక ఇది మనం చేయలేము, ఎవరేమన్నా అనుకుంటారేమో అది ఇది అనుకుంటే మనం ఎప్పటికీ ఆ పని చేయలేము. ఏదన్నా కానీ మనం సాధించగలము, చేయగలము అనుకుంటే చాలు, దానంతటా విజయం అనేది దానంతటా అదే వస్తుంది. ఇది ఒక్కటే కాన్సెప్ట్ అనమాట, ఇంకేమీ లేదు. భయపడకుండా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే ఆటోమేటికల్లీ అన్నీ వచ్చేస్తాయి. నేనైతే నా driving ఇలా నేర్చుకున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. నా driving టైంలో ఈ స్ట్రగుల్స్ అయితే నేను పడ్డాను. ఇంకెంతకు మించి అయితే ఎక్కువైతే ఏమీ పడలేదు. కాకపోతే ఏది చేసినా కూడా నేను కాన్ఫిడెంట్గా చేస్తాను అనమాట. అది ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు ఈ వెహికల్ లెంత్ అనేది మనం మెజర్ చేసుకోవాలి. ఈ బాడీ అనేది అంటే రెండు వెహికల్స్ మధ్య మనం వెళ్ళగలుగుతామా లేదా, ఎంత లెంత్ ఉండాలి, అదొకటి మనకు తెలిసి ఉండాలి. ఇక్కడైతే అదే నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ రోడ్లు అంటే ఏంటంటే మా కాలనీ కాబట్టి లోపల ఏమీ లేవు, వెహికల్స్ ఏమీ తిరగవు కాబట్టి ఇక్కడ మాకు ఈజీనే driving చేయడం. ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్ని నేను బయట తిప్పలేను అనమాట, ఎందుకంటే దీనికి లైసెన్స్ లేదు. ఇంకోటి ఏంటంటే కంపెనీ స్టిక్కర్ ఉంటుంది, ఈ స్టిక్కర్ వేయించలేదు అనమాట ఈ వెహికల్ మీద. ఒకసారి బయటకు వెళ్ళామంటే మళ్ళీ సెక్యూరిటీ లోపలికి రానివ్వరు నన్ను. ఇంకా అదొక ప్రాబ్లం అనమాట. ఎందుకంటే ప్రతి వెహికల్కి కంపెనీ స్టిక్కర్స్ ఉంటాయి. ఈ వెహికల్ ఓల్డ్ వెహికల్, ఇంకోటి ఏంటంటే రిజిస్ట్రేషన్ అవ్వలేదు, అందుకని మేము ఈ వెహికల్ని అలా పక్కన పెట్టేసుకున్నాం లోపల తిరగడానికి. ఈసారి ఎప్పుడైనా కావాలి అంటే నేను కొత్త వెహికల్ మీద ప్రాక్టీస్ చేసి చూపిస్తాను. ఇంకా ఏమన్నా బేసిక్ టిప్స్ కావాలంటే కొత్త వెహికల్ మీద ట్రై చేస్తాను. దాంట్లో అయితే కొంచెం మంచిగా ఫీచర్స్ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి కాబట్టి నేను ఆ వెహికల్ మీద ట్రై చేసి చూపిస్తాను. అప్పటి వరకు అయితే ఈ వెహికల్ మీద చేద్దామని చెప్పేసి నేను ఈ వెహికల్ మీద చేశాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, ఇంకా ఏమన్నా ఉంటే నాకు కమెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you guys.